హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు ఒక స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి స్కూల్ నుంచి రాగానే పిల్లలు ఏదో ఒక స్నాక్ అడుగుతూనే ఉంటారు కదా. ఒక్కసారి ఈ విధంగా క్రిస్పీగా అటుకులు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేయాలంటే ముందుగా ఒక మందంపాటి కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి అలాగే గుప్పడు పల్లీలు వేసుకున్నాము. ఇవి కొంచెం మనకు కలర్ చేంజ్ అవ్వాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఈ విధంగా అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకున్నాము. ఇవి కూడా కొంచెం మనకు వేగాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి వేసుకున్నాము. పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు అలాగే పుట్నాలు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత మనం సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాము. మనం ఉప్పు అనేది ముందే వేసుకుంటే నల్లగా అయిపోతుంది మొత్తం. కాబట్టి ఉప్పు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాము. పసుపు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం అటుకులు అనేవి ఆల్రెడీ జల్లించి పెట్టుకున్నామండి. అందులో మనకు ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది, జల్లెడ పట్టుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మేము సన్న అటుకులు తీసుకున్నాము. సన్న అటుకులు అయితేనే క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ పోపులోకి మనం ముందుగా తీసుకున్న అటుకులన్నీ వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ పోపు మొత్తం అటుకులకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. స్టవ్ మొత్తం సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టి మంచిగా కలుపుకోవాలి. ఇలా మనం మొత్తం అటుకులకంతా ఈ పోపు పట్టేలాగా కలుపుకున్నాము. ఇలా కలుపుతుంటేనే క్రిస్పీగా అవుతుంటాయి. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా ఏం అవసరం లేదండి, కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఇది మనకు క్రిస్పీగా అయ్యే వరకు ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. కలర్ కూడా మనకు చేంజ్ అవుతూ ఉంటుంది. మనం దీన్ని కలపకుండా ఉంటే అడుగున మాడిపోతుంది కాబట్టి ఓపికగా ఇది క్రిస్పీగా అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇది క్రిస్పీగా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. అంతే, చూసారు కదా మనం ఎంత ఈజీగా అటుకులు చేసుకున్నాము. అటుకులు కూడా హెల్దీ ఫుడ్డే అండి, కాబట్టి ఖచ్చితంగా ట్రై చేసి పిల్లలకు పెట్టండి. ఇంక ఇందులో మనం వెల్లుల్లి వేసాం కదా, వెల్లుల్లి తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి పిల్లలకు అలవాటు చేయండి. ఈ విధంగా చేసుకొని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకు టెన్ డేస్ అయినా నిల్వ ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటాయి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేయండి.